రాష్ట్రంలోని యువతకు మెరుగైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. శనివారం కొత్తపేట కాపు కళ్యాణ మండపంలో నిర్వహించిన మెగా జాబ్ మేళను ఆయన ప్రారంభించారు. ఎర్రగొండపాలెం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సీఎం సహాయనిధి చెక్కులను నియోజకవర్గ ఇన్ఛార్జి గూడూరి ఎరిక్షన్ బాబు లబ్ధిదారులకు అందజేశారు. నియోజకవర్గంలోని 17 మందికి 13.42 లక్షల విలువైన చెక్కులు, అలాగే వైద్య సహాయం కోసం మరో నలుగురికి 7.5 లక్షల విలువైన ఎల్ఓసీలను అర్హులకు పంపిణీ చేశారు. విజయవాడలో సిపిఐ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా కమ్యూనిస్ట్ సిద్ధాంతాలపై రాజకీయ ప్రత్యామ్నాయ అవసరంపై నేతలు మళ్లీ దృష్టి సారించారు. దాసరి భవన్లో జరిగిన ఈ సభలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై గుజ్జుల ఈశ్వరయ్య తీవ్రంగా స్పందించారు. విజయవాడలో సినిమా పైరసీపై డివైఎఫ్ఐ ఆగ్రహం వ్యక్తం చేసింది. రాష్ట్ర కార్యదర్శి రామన్న, రాష్ట్ర అధ్యక్షుడు రాము, దర్శకుడు కళింగ పాల్గొన్న చర్చాగోష్ఠిలో చిత్ర పరిశ్రమ వ్యాపార ధోరణిపైన ఘాటు విమర్శలు చేశారు. పైరసీ వల్ల నష్టం జరిగినా టికెట్లు రేట్లు ఆకాశాన్ని తాకుతున్నాయన్నారు. డిసెంబర్ 13న అమలాపురంలో జరగనున్న మాలల ఆత్మీయ సమారాధన విజయవంతం కావాలని అంబేద్కర్ కోనసీమ జిల్లా నేతలు పిలుపునిచ్చారు. పాత్రికేయ సమావేశంలో మాల సామాజిక వర్గానికి చెందిన ప్రముఖ నాయకులు మీడియాతో మాట్లాడారు. కడప నగరంలోని హోలిస్టిక్ ఆసుపత్రిలో గుండె సంబంధిత సమస్యలకు అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని డాక్టర్ రామనాథన్, ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ మోహన్ రావు తెలిపారు. నెల రోజులుగా కొత్త టెక్నాలజీతో కూడిన వైద్య సేవలు అందిస్తున్నామన్నారు. సాధారణంగా గుండె సమస్యకు సంబంధించి యాంజియోప్లాస్టీ చేస్తా అన్నారు. విభిన్న ప్రతిభావంతులతో మానసిక స్థైర్యాన్ని కల్పించేందుకు క్రీడా పోటీలను నిర్వహిస్తున్నట్లు ప్రకాశం జిల్లా విభిన్న ప్రతిభావంతుల సహాయ సంచాలకులు సువార్త తెలిపారు. డిసెంబర్ 3వ తేదీన అంతర్జాతీయ దివ్యాంగ దినోత్సవం పురస్కరించుకొని ప్రకాశం జిల్లా కేంద్రమైన ఒంగోలులో గల డిఆర్ఆర్ఎం పాఠశాలలో దివ్యాంగులకు పలు క్రీడా పోటీలను నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ మాక్ అసెంబ్లీలో అద్భుత ప్రతిభ ప్రదర్శించిన కర్నూలు జిల్లాకు చెందిన డయానా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. కేవలం 10వ తరగతి చదువుతున్న ఈ విద్యార్థిని ప్రతిపక్ష ఎమ్మెల్యేగా సభలో పాల్గొని తనదైన శైలిలో అధికారాన్ని ప్రశ్నిస్తూ అందరి దృష్టిని ఆకర్షించింది. మేడికొండూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఇంటిలో దొంగతనం చేసి పరారీలో ఉన్న ముద్దాయిల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. పాలడుగు గ్రామంలో ఇంటి తాళం పగలకొట్టి దొంగతనానికి పాల్పడ్డారు. దీంతో ఇంటి యజమాని హనుమంతరావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు మేడికొండూరు పోలీసులు విచారణ చేపట్టారు.